ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము లక్ష్మీ కటాక్షం కలగాలి అనంటే ఏం చేయాలి? ఇలా వాస్తవంగా ఎన్నో ఎన్నెన్నో పరిహారాలు అనేవి అమ్మవారి వల్ల తెలియచేయటం జరిగింది. కానీ ఇంకా కొన్ని తెలియజేయటానికి గల ప్రధాన కారణము, కొన్ని పరిహారాలు అనేవి వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలిసిన తర్వాత వాళ్ళు చాలామంది తెలియచేశారు, అమ్మగారు మీరు చెప్పినట్టుగా ఆ పరిహారం అనేది మేము చేశాము, చేసిన తర్వాత డిఫరెన్స్ అనేది చాలా బాగా తెలిసిందమ్మా అని. సో సరే చెబితే దాన్ని నమ్మకం విశ్వాసంగా ఫాలో అవుతున్నారు, అది అవ్వబట్టే అంత సక్సెస్ అవుతున్నారు. అందుకు ఒక అమ్మగా మళ్ళీ తెలియచేయటానికి గల ప్రధాన కారణం, బహుశా కొన్ని నేను చెప్పినవి కూడా రిపీట్ అవుతూ ఉండొచ్చేమో, ఎందుకంటే నేను నెంబర్ ఆఫ్ కొన్ని వేల ఎపిసోడ్స్ తెలియచేయటం అనేది జరిగింది. మొదటి నుంచి కూడా ఇప్పటి వరకు కొన్ని వేలు కావచ్చు తెలియచేసింది videos. So some times repeat కూడా అవ్వచ్చేమో. సరే, ఇప్పుడు తెలియచేసేది లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలగాలంటే, ధన ప్రాప్తి ధన యోగము కలగాలి అని అంటే, అమ్మవారు మన గృహంలో చక్కగా అలాగే స్థిర నివాసం చేయాలి అని అంటే ఏం చేయాలి అంటే, మన గృహంలో చక్కగా నిత్య దీపారాధన అనేది మనం చేస్తూ ఉంటాము. శనివారం వచ్చిందంటే మరీ ప్రత్యేకంగా వెంకటేశ్వర స్వామి వారి కోసం అని చెప్పేసి ఎన్నో ఎన్నెన్నో చేస్తూ ఉంటాము. కొంతమందిని మనం గమనిస్తూ ఉంటే హడావిడిగా ఉండి ప్రతిరోజు కూడా మరి అంత శ్రద్ధగా చేయటం మాకు కుదరట్లేదమ్మా, శనివారం నాడు మాత్రం తప్పనిసరిగా మేము చేస్తాము అని చెప్పేసి మరి ఎక్కువ మంది తెలియచేస్తూ ఉంటారు. సో శనివారం నాడు మాత్రం మీరు ఆచరించవలసింది మన ఇంట్లోనే నిత్య దీపారాధన అనేది ఎలా అయితే చేస్తామో ఆ విధంగా చేయండి. అది టోటల్ కంప్లీట్ అయిన తర్వాత వెంకటేశ్వర స్వామి వారి గుడికి వెళ్ళండి. మీ దగ్గరలో మీ సమీపంలో వెంకటేశ్వర స్వామి వారి గుడిలో మీరు చేయవలసింది పిండి దీపారాధన అనేది మన ఇంట్లోనే ప్రిపేర్ చేసి తీసుకుని వెళ్ళండి. కొంచెం వరిపిండి, కాస్త బెల్లము, పాలు పోసి ప్రమిదల చక్కగా చేసుకోండి. అందులో ఏడు ఒత్తులు, మరి ఒక ఒత్తి వడ్డీ అని అంటాము, ఎనిమిది ఒత్తులు. ఎనిమిది ఒత్తులు వేసి ఆ ప్రమిద చక్కగా, అంటే పిండి దీపారాధన ఏదైతే మనం చేసామో ప్రమిదలా ప్రిపేర్ చేసామో వరిపిండితోటి, అది చక్కగా వెంకటేశ్వర స్వామి వారి గుడిలో ఒక కొంచెం నీళ్లు చల్లి పసుపు కుంకుమతోటి ముగ్గు వేసి దాని మీద ఈ దీపారాధన అనేది ఉంచండి. పిండి దీపారాధన. ఆ దగ్గరలో సమీపంలో ఏదైనా ఒక ఆకు, తమలపాకు, రావి ఆకు, ఏదైనా ఆకు ఉంటే ఆకుపైన చక్కగా పెట్టండి. పెట్టి ఆ ప్రమిదకి యూ షేపు పసుపుతోటి యూ షేప్ పెట్టండి, కుంకుమతోటి ఇలా బొట్టు నిలువుగా పెట్టండి, స్వామివారి నామము.
ఆ తర్వాత ఏడు ఒత్తులు, మరొక ఒత్తి వడ్డీ. సో ఎనిమిది ఒత్తులు వేసి చక్కగా ఆ ఒత్తుల పైన కొంచెం కర్పూరం చల్లి, మరొకటి మనం హారతి కర్పూరం వెలిగించేది ఉంటుంది కదా, అందులో కర్పూరం వేసి వెలిగించి ఆ కర్పూరంతో ఈ ఒత్తిని వెలిగించండి నాన్న. డైరెక్ట్గా ఏక ఒత్తితో కానీ అగ్గిపుల్లతో కానీ కాకుండా కర్పూరంతో వెలిగించాలి. ముందు కర్పూరం వెలిగించి పెట్టుకొని ఆ కర్పూరంతో ఈ ఒత్తిని వెలిగించండి. ఎనిమిది ఒత్తులు కలిపి ఒకటిగా చేయండి. అందులో మీరు చక్కగా ఆవు నెయ్యి అనేది వేయండి. ఆవు నెయ్యి వేసి దీపారాధన అనేది చేయండి నాన్న. ఆవు నెయ్యి వేసి వెంకటేశ్వర స్వామి వారి దీపారాధన ఇది. ఈ విధంగా సహజంగా ఎప్పుడైనా సరే ఎవరైనా కొత్త ఇల్లు తీసుకున్నా, గృహప్రవేశం చేసినా, లేదా ఇల్లు కొంతమంది రెంటెడ్ హౌస్ అయినా ఇల్లు మారినా స్వామివారి దీపారాధన అనేది తప్పనిసరిగా చెయ్యండి నాన్న. శుభం అది. తప్పకుండా వెంకటేశ్వర స్వామి వారికి దీపారాధన అనేది మన కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి, కానీ తప్పనిసరిగా చేయాలమ్మా. సరే, ఈ దీపారాధన అనేది అక్కడ వెంకటేశ్వర స్వామి వారి గుడిలో చేయండి. ఏదైనా ఒక ప్రదేశం సూచన చేస్తారు అక్కడ, ధ్వజస్తంభం దగ్గర కానీ లేదా మరి ఏదైనా ఒక టేబుల్ లాగా అరేంజ్మెంట్ కానీ ఉంచి అక్కడ మాత్రమే వెలిగించమని చెప్తారు, చూపిస్తారు. ఆ ప్రదేశంలోనే మీరు వెలిగించండి. అది వెలిగించి చక్కగా మీరు, అంటే విశేషం ఏమిటి అని అంటే, ఇది వెలిగించిన తర్వాత మామూలుగా మన నైవేద్యము అనేటువంటిది ఏదన్నా ఒక పండు అనేవి తీసుకొని పెడుతుంటారు. అరటి పండో, జామ పండో, మామిడి పండో, ఏ లేదు అంటే బెల్లం ముక్కనో, లేదా కొంచెం తేనె అయినా సరే ఓ చిన్న బాటిల్లో తేనె వేసుకొని వెళ్ళండి. ఆ తేనె చక్కగా తేనె నైవేద్యం పెట్టండి. ఆ తేనెను మళ్ళీ చక్కగా ప్రసాదంగా స్వీకరించవచ్చు. అలా తేనె నైవేద్యం పెడితే ఇంకా ఇంకా మంచిది, శుభం. చక్కగా కొంత హారతి బిళ్ళ తీసి అది వెలిగించి హారతి కూడా చూపించండి. ఈ విధంగా చక్కగా మీరు స్వామివారి దీపారాధన అనేది చేస్తే డెఫినెట్గా lakshmi kataksham కలుగుతుంది, లక్ష్మీ అమ్మవారి అనుగ్రహము అనేది పొందగలుగుతారు. ఆ తర్వాత వెంటనే మీరు ఇంటి నుంచి ముందుగా సిద్ధం చేసుకోవాల్సింది ఏమిటయ్యానంటే ఒక రెడ్ కలర్ బ్లౌజ్ పీస్ తీసుకొని వెళ్ళండి, ఎరుపు రంగు. అలాగే తాంబూలం కోసం అని చెప్పేసి సహజంగా మీరు తీసుకెళ్ళేటువంటి దాంట్లో ఆ బుట్టలో ఎలా కొన్ని పళ్ళు అనేవి వేసుకుంటారు. చక్కగా బొట్టు పెట్టి ఆ వస్త్రము ఏదైతే ఎరుపు రంగు బ్లౌజ్ పీస్ ఉంటుందో, ఎరుపు రంగు బ్లౌజ్ పీసు కాస్త పసుపు కుంకుమ పండు అంటే తాంబూలము అని అంటాం, అది ఒక ముత్తైదువుకి ఇవ్వండి నాన్న, పెట్టండి మీరు.
లక్ష్మీ కటాక్షము అనేది డెఫినెట్గా వరిస్తుందమ్మా, సిద్ధిస్తుంది. మీ శక్తి కొద్దీ ముందైతే ఒక ముత్తైదువుకైనా చక్కగా మీరు బొట్టు పెట్టి చక్కగా ఎరుపు రంగు బ్లౌజ్ పీసు తాంబూలము ఇవ్వండి. ఇంకా మీరు ఇవ్వదలుచుకుంటే మీ ఇష్టం, ఇంకో నలుగురు ఐదుగురికి ఇవ్వచ్చు, మీ శక్తి కొద్దీ ఎంతమందికైనా ఇవ్వచ్చు. కానీ కంపల్సరీ ఒక్కరికి మాత్రం తప్పనిసరిగా ఇవ్వండి నాన్న. ఒక పువ్వు తప్పకుండా ఒక పువ్వు కూడా పెట్టాలి. మనం దీపారాధన చేసినప్పుడు కూడా అక్కడ ఎలాగో పసుపు కుంకుమతోటి ఇలా ఇలా మన నామం అనేది పెట్టాము, ఒక పువ్వు కూడా అక్కడ పెట్టుంచండి. ఈ విధంగా మీరు ఎనిమిది శనివారాల పాటు చేయండి. ఏడు శనివారాలు, మరి ఒక్క శనివారం వడ్డీ అని అంటాము. ఎనిమిది శనివారాల పాటు ఆ విధంగా ఆచరించండి. ఎనిమిది శనివారాలు కూడా తప్పకుండా ఒక ముత్తైదుకి ఎరుపు రంగు వస్త్రము, జాకెట్ ముక్క, అలాగే పసుపు కుంకుమ తాంబూలము తప్పనిసరిగా ఇవ్వండి నాన్న. దక్షిణ అంటారు, తాంబూలము ఎప్పుడు కూడా దక్షిణతో కూడి ఉండాలి. ఒక రూపాయి బిళ్ళైనా అందులో పెట్టండి, పెట్టి తాంబూలము అనేది ఇవ్వండి నాన్న. అలా ఎనిమిది శనివారాల పాటు చేయండి. ఏడు శనివారాలు, ఒక శనివారం వడ్డీ, ఎనిమిది శనివారాలు. అలాగే ఇక్కడ స్వామివారి దీపారాధనలో మన ఒత్తులు కూడా ఏడు ఒత్తులు, ఒక ఒత్తి వడ్డీ. వడ్డీ కాసిన వాడికి ఎప్పుడు అన్నీ కూడా వడ్డీ సమర్పించాలి. అలా సమర్పించారు అని అంటే డెఫినెట్గా లక్ష్మీ కటాక్షము అనేది కలుగుతుందమ్మా. ఎరుపు రంగు వస్త్రము అదొకటి గుర్తుపెట్టుకోండి చాలు. ఎనిమిది శనివారాల పాటు చేయండి. దాదాపుగా ఎనిమిది శనివారాల లోపుగానే మీరు ఏ సంకల్పంతో అయితే అది స్టార్ట్ చేస్తారో ఆ సంకల్పము అనేది అమ్మవారి అనుగ్రహం వలన తప్పనిసరిగా నెరవేరుతుంది నాన్న. వెంకటేశ్వర స్వామివారి దీపారాధన అనేది చేస్తే తప్పనిసరిగా మరి ఆ విష్ణుమూర్తి అనుగ్రహము అనేది కలుగుతుంది. మరి ఎక్కడైతే విష్ణుమూర్తి ఉంటాడో అక్కడ లక్ష్మీ అమ్మవారు ఉంటుంది. సో లక్ష్మీ కటాక్షము అనేది కలుగుతుంది. ధనానికి లోటు అనేది ఉండదు. మన మనసులో ఉన్న కోరిక అనేది నెరవేరుతుంది. ఒక ఉద్యోగం రావాలి అని చెప్పేసి మొదలు పెట్టండి. ఎనిమిది శనివారాల లోపుగా శుభవార్త వింటారు నాన్న తప్పకుండా. పిల్లలకి వివాహం కుదరాలి అని చెప్పేసి పిల్లలు ఒకళ్ళ స్టేట్స్లో ఉన్నారు, మరి ఇక్కడ మీరు తల్లిదండ్రులు ఎవరైనా ఆచరించవచ్చు. వాళ్ళ మదర్ చక్కగా వాళ్ళ అమ్మ తప్పకుండా చేయవచ్చు. ఒకవేళ పిల్లలు ఇక్కడే ఉన్నారు, అందుబాటులో ఉన్నారంటే వాళ్ళతో దగ్గరుండి మీరు చేయించండి. ఇంకా చక్కని ఫలితం అనేది సంప్రాప్తిస్తుంది నాన్న. ఎనిమిది శనివారాల లోపుగా ఒక శుభవార్త వినడం ఖాయం, తప్పకుండా వింటారు నాన్న. సో మ్యాక్సిమం ఈ విధంగా చేయటానికి ప్రయత్నం చేయండి. తప్పకుండా లక్ష్మీ కటాక్షము అనేది కలుగుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.